Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియోనైతే చింతపండు అనమాట. ఈ చింతపండు ఎక్కడిదంటే మాకైతే చింత చెట్టు అయితే లేదు, కానీ మా అక్క వాళ్ళకి ఉందన్నమాట, మా పెద్ద అక్క వాళ్ళకి. అలా కొంచెము ఉంటే మాకైతే కొంచెం అయితే తీసుకొని వచ్చిందనమాట. అయితే పైన పొట్టు అయితే తీసింది కానీ కొట్టి అయితే తీసుకురాలేదు, అట్లా గింజలతో పాటు తీసుకొచ్చింది. ఆ పని అయితే నేనైతే చేస్తున్నాను అనమాట. ఇక వాళ్ళ కొంచెం చూడండి, కొంచెం ఇట్లా చపాతి కోల అండ్ రాయి పెట్టి ఇట్లా కొట్టి ఇట్లా అప్పుడు చిన్నప్పుడు అట్లా ఇంటికాడ ఉన్నప్పుడు అయితే పెళ్ళి కాముందు కదా, మా అమ్మ వాళ్ళు అట్లా తీసుకొని ఇట్లయితే తక్కువ రేటు పడుతుంది అనే ఉద్దేశంతో తీసుకొని ఇట్లా కొట్టేటోళ్ళు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఎవరు అట్లా కొట్టట్లేదు, డైరెక్ట్ కొనేస్తారు. నేనైతే చూడండి చింతగా ఇట్లా పీచు అండ్ పీచు ఎట్లా పక్కకు పెట్టిన, గింజలు సపరేట్ పెట్టిన, ఇవన్నీ ఇట్లా అయితే కొట్టేసిన ఫ్రెండ్స్. 2 రోజులు అయితే పట్టింది బాగానే. 2 kgs కంటే 2 kg ఉంటే అప్పుడింత అప్పుడింత కొట్టేసిన అనమాట. ఇప్పుడైతే మొత్తం అయితే ఫస్ట్ కొట్టేసి అంతా తర్వాత ఇత్తులు తీయడము, పీచు తీయడం అనమాట. ఇట్లనైతే చేస్తున్నాను అనమాట. అందరు మా పిల్లలు కూడా కొద్దిసేపు సహాయం చేసినారు. మా పిల్లలు మా సార్ కూడా కొద్దిసేపు అయితే మా అంటే ఎంతసేపు 2 minutes 3 minutes చేస్తారు వాళ్ళు, అంతకంటే ఎక్కువ ఏం చేయరు. నేనైతే మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసేసిన ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఎండలో ఎండబెట్టిన, ఎండలో ఎండ పచ్చిగా వాతావరణం కూల్గా ఉంది కదా, ఊకనే మెత్తగా అయిపోతుంది. కొడుతుంటే దానికి బిర్రుగా అతకపోతుంది అనమాట. బెల్లం అనమాట గమ్ములకి అతకపోతుంది, మరీ స్వీట్గా ఉందనమాట. మా పిల్లలని తీయమంటే గింజలు ఏం చేశారంటే తినడమే సరిపోతుంది అన్నమాట. తీయగా ఉంది తీయగా ఉంది అని తింటూనే ఉన్నారు ఫ్రెండ్స్. తీయడం తక్కువ, తినడం ఎక్కువ అయిపోయింది. ఇక తినడమే అని ఎంతో ఎంతో అంత తింటామే అని తీయమని చెప్పిన, తీసి కొంచెం తీసిరు, ఇక తినడం అయితే తిన్నారు అందరైతే. నేనైతే ఆల్మోస్ట్ అయితే కంప్లీట్గా ఇది అయిపోయింది. ఇంకో కొంచెం అయితే మొత్తం తీసి ఎండబెట్టడం. ఇక చూడండి అయితే చింతపండుతోటి చింతపండువి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి 10 వస్తున్నాయి కదా, అవి చేద్దామని చూసిన. అందుకని ఇక చూడండి యూట్యూబ్లో అయితే చూసిన. ఫస్ట్ అయితే చింతపండు అయితే వేడి నీళ్ళలో అయితే నానబెట్టేసుకున్నా. వేడి నీళ్ళలో నానబెట్టేసుకొని ఇప్పుడు ఆ చింతపండుని ఇప్పుడైతే మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాం. మన చింతపండు చాక్లెట్లు అంటారు కదా, మనం షాప్లలో వచ్చే స్పూన్కి అతుకొని వస్తాయి కదా అది, అందుకనే అందులో ఒక్క స్పూన్ కారం, కొంచెం కారం, అందుకని తక్కువ వేస్తే బాగుండేది, కొంచెం కారం ఎక్కువైంది ఫ్రెండ్స్. జీరా పౌడరు ఫస్ట్ టైం చేసిన కాబట్టి నెక్స్ట్ టైం చేసినప్పుడు కొంచెం చూసి సరిపడిన మనకు రుచికి సరిపడా సాల్ట్ అండ్ కొంచెం కారం తక్కువ వేస్తే బాగుండేది. మాదైతే బాగానే ఉంది టేస్ట్, మా పిల్లలు అయితే బాగా తింటారు. కొంచెంగా చూడండి ఇప్పుడు అందులో కొంచెం కరివేపాకు అనమాట. అవన్నీ వేసి మనం మిక్స్ అయితే పట్టుకోవాలి. అందులో ఉన్న గింజలు పీచు అవన్నీ లేకుండా నీట్గా కడిగి నానబెట్టేసుకుంటే మెత్తగా చూడండి ఇప్పుడైతే గ్రైండ్ అయితే చేసేసుకున్నా, మెత్తగా స్మూత్గా ఉండాలి. ఇప్పుడైతే గ్రైండ్ అయితే చేసేసుకున్నాను నేనైతే. ఇప్పుడు దీన్ని అంతా తీసేసుకుని మనం ఇప్పుడు బౌల్లో మనం ఇప్పుడు 100 గ్రామ్స్ తీసుకుంటే చింతపండు 200 గ్రామ్స్ అది బెల్లం తీసుకోవాలి స్వీట్ అనమాట. ఇక మా ఇంట్లో ప్రజెంట్ ఇంత ఉంటే ఉన్నకాడికి అయితే వేసేసిన అనమాట. కొనక రాలేదు ప్రజెంట్, ఇంత ముందుకే ఉంటే వేసిన ఎంత ఉంటే అంతే. కొంచెం స్వీట్ ఉంది, నేను బెల్లం సరిపోదని కొంచెం చక్కెర కూడా వేసిన, వేసారో ఎర్రో తెలియదు కానీ చక్కెర కూడా వేసిన. బెల్లం అయితే ఆల్మోస్ట్ కరిగిపోయింది. ఇంకా కొంచెం స్వీట్ కావాలని ఇందులో అయితే అన్నీ వేసినాం మనం. ఇప్పుడు ఏం చింతపండులు, కారం, ఉప్పు, జీరపొడి, చాట్ మసాలా వేయాలంట. నా దగ్గర ప్రజెంట్ లేదు, ఉన్న వాటితోటే చేసినాం. ఏదో ట్రై చేసినాం, వస్తుందా రాదా అని ఉద్దేశం అయితే ఇప్పుడైతే చేసినాం. మా పిల్లలు అయితే బాగానే తిన్నారు. స్వీట్గా కొంచెం లైట్గా కారం ఎక్కువ, అంటే మామూలుగానే ఉంది, కొంచెం స్పైసీగా అనమాట. ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఇంకా కలియబెట్టాలి, గట్టి ఇట్లా రావాలన్నమాట. ఇది డేట్స్ ఉంటాయి చూడు, అంత కలర్ అంత బ్లాక్ కలర్లో రావాలి. హైలో పెట్టొద్దు ఫ్రెండ్స్, హైలో పెడితే మొత్తం మాడిపోయి చేదొస్తుంది. అందుకని సిమ్లోనే పెట్టేసుకోవాలి మనము. ఆల్మోస్ట్ సిమ్లోనే పెట్టి కలియబెడుతూ ఉండాలి. చూడండి ఇంకా టైం పడుతుంది, ఇంకా దగ్గరికి కావాలి. ఇప్పుడైతే ఇంకా కలిపెడుతూనే ఉన్నానమాట, ఇంకా అయితేనే ఉంది. చూడండి దగ్గరకు చూసే వరకు ఇంకొంచెం దగ్గరికి అయింది, ఇంకా కావాలి, ఇంకొకట్లా ఇంకా గట్టిగా కావాలి. ఇది స్టోర్ చేసుకుంటే 1 మంత్ దాకా ఉంటుందంట. ఇక మా పిల్లలు కొంచెం చేసినా కానీ తినేస్తూనే ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా వాడైతే స్పూన్కి అట్లా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇట్లా పెట్టేసుకొని కవర్ కూడా చుట్టేస్తే, అంటే ఇవన్నీ మా ఇంట్లో అవైలబుల్ లేవు కాబట్టి ఉన్న వాటితో అడ్జస్ట్ చేస్తున్నామంట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.